చామ్ని కోల్డ్ స్టోరేజ్ రూమ్లో బంధించేసి రోజా శ్యామలకి రాజమణిహారం తీసుకువస్తావా లేకుంటే నీ చిన్న కూతురు చావును చూస్తావా అని బెదిరించటంతో శ్యామల రాజమణిహారాన్ని తీసుకొని గదిలో ఉన్న రోజా దగ్గరికి వస్తుంది. కాలు మీద కాలు వేసుకొని కూర్చున్న రోజా శ్యామల రాగానే రాజమణిహారం తీసుకువచ్చావా అని అడగటంతో ఇదిగో తీసుకువచ్చాను అని శ్యామల రాజమణిహారాన్ని చూపిస్తూ ఉంటుంది. ఇక రోజా చాలా చాలా సంతోషంగా ఆ రాజమణిహారాన్ని తీసుకొని మెడలో వేసుకుంటుంది. తర్వాత చంద్రిక, ప్రేమ్ ఇద్దరూ కూడా చామ్ కోసం ఇంకా మొత్తం కూడా వెతుకుతూ ఉంటారు. మనం కోల్డ్ స్టోరేజ్ రూము వెతకలేదు కదా చందు, అక్కడ ఉందేమో వెళ్ళి చూద్దాం పదా అని కోల్డ్ స్టోరేజ్ రూమ్కు దగ్గరికి వచ్చి రూమ్ లాక్ అయిపోయి ఉండటంతో దానిని పగలు కొట్టేసి లోపల స్పృహ కోల్పోయిన చామ్ని ప్రేమ్ మోసుకొని బయటికి తీసుకువస్తాడు. అయ్యో చామంతి చామంతి అని చంద్రిక, శ్యామల చాలా కంగారు పడుతూ ఉంటే చామ్ కళ్ళు తెరు కళ్ళు తెరు అని ప్రేమ్ ఇక చామ్ కాళ్ళు చేతులు రుద్దుతూ ఉంటారు. ఇక్కడేమో రోజా మెడలో రాజమణిహారం వేసుకొని యువరాణిలాగా మెట్లు దిగి వస్తూ ఉండటంతో రమాదేవి నోరు తెరుచుకొని చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక రోజా నేరుగా రమాదేవి దగ్గరికి వచ్చి రాజమణిహారం తీసుకువస్తానని చెప్పాను, నా మెడలో వేసుకువచ్చాను, మీకు ఇదే కదా కావాల్సింది, ఇంకేంటి ఇలా చూస్తున్నారు, రిసెప్షన్ జరిపించండి అని చెప్తూ ఉండటంతో రమాదేవికి నోట మాట రాకుండా రోజా మెల్లో ఉన్న రాజమణిహారం వైపు నోరు తెరుచుకొని అలాగే చూస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే చామ్ వల్ల ఫ్యామిలీ ఫోటో పట్టుకొని ఉపేంద్ర లోపలికి వస్తూ ఉంటాడు. మరి రిసెప్షన్ జరగకముందే రోజా రామచంద్రయ్య కూతురన్న నిజం తెలిసి మళ్ళీ ఇప్పుడు రమాదేవి రోజాని గెంటేస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.